Aleru నియోజకవర్గం వ్యాప్తంగా పలు మండలాల్లో ఎంగిలి పువ్వుల బతుకమ్మ సంబరాలు. యాదగిరిగుట్ట పట్టణంలో ఎంగిలిపూల బతుకమ్మ సంబరాలు వాడవాడలా ఘనంగా జరిగాయి. మహిళలు, యువత నృత్యాలు, కోలాటం, బతుకమ్మ ఆట ఆడి పాడారు. యాదగిరిగుట్ట పట్టణంలో ఎంగిలిపూల బతుకమ్మ సంబరాలు అంబరాన్నంటాయి. Telangana రాష్ట్రంలో ఆడపడుచులకు బతుకమ్మ సంబరం ప్రత్యేకం. అందులో భాగంగా నేడు యాదగిరిగుట్ట పట్టణంలోని వైకుంఠ ద్వారం, శ్రీరామ్నగర్, గుండ్లపల్లి, గాంధీనగర్ పలు కాలనీల్లో బతుకమ్మ వేడుకల్లో Telangana రాష్ట్ర ప్రభుత్వ whip Aleru MLA Birla Ilayya, Birla foundation ద్వారా Birla Anitha పాల్గొన్నారు.
Yadagirigutta Bathukamma పండుగ 9 రోజులు జరుపుకుంటాము. ఫస్ట్ రోజు ఎంగిలి పూల బతుకమ్మ, అటుకుల బతుకమ్మ, నానబియ్యం బతుకమ్మ, మళ్ళీ 9వ రోజు సద్దుల బతుకమ్మ, 6వ రోజు అలిగిన బతుకమ్మ జరుపుకుంటాము. ఈరోజు అంగరంగ వైభవంగా మన యాదగిరిగుట్ట దేవుడి పాదాల దగ్గర జరుపుకున్నాము. చాలా అక్క చెల్లెళ్ళు అందరు చాలా మంది వచ్చి బాగా వైభవంగా జరిగింది.
Telangana సాంప్రదాయ సంస్కారాలు ఉట్టిపడే విధంగా Telangana ఉన్నటువంటి ప్రతి ఆడపడుచు మా అక్క చెల్లెళ్ళు పెద్ద ఎత్తున తీరొక్క పువ్వు 9 రోజులు 9 రకాలుగా అలంకరించి ఎంతో పెద్ద ఎత్తున అంగరంగ వైభవంగా నిర్వహించే Bathukamma పండుగ ఈరోజు ప్రారంభం. ఎంగిలి పూలు స్టార్ట్ అయ్యి 9 రోజులు 9 రకాల పూలతోటి పెద్ద ఎత్తున Telangana రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు అంగరంగ వైభవంగా నిర్వహించే పండుగ Bathukamma పండుగ. ఈ Telangana లో పూలను దేవుని వలె కొలిచి పూజించే సంస్కృతి Telangana ఆడపడుచులది. ఈ ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా ఈ సంవత్సరం ఎక్కువ నిధులు కేటాయించి మా ఆడపడుచులందరూ కూడా పెద్ద ఎత్తున కూడలిలో, గ్రామాలలో, తండాలలో, గూడాలలో ఈ పండుగను అంగరంగ వైభవంగా నిర్వహించుకోవాలని చెప్పి పెద్ద ఎత్తున ఒక గిన్నీస్ బుక్ రికార్డు స్థాయిలో ఈ Bathukamma పండుగ ఉండాలని చెప్పి ఈ ప్రజాప్రభుత్వం నిర్వహించి Telangana ఆడపడుచులు ఎంతో గౌరవించే ఈ పూలు Bathukamma పండుగ చాలా గొప్ప విషయం. ఇలా యారూటలో అన్ని వార్డులు తిరిగి మా అక్క చెల్లెళ్ళు పెద్ద ఎత్తున ఈ బతుకమ్మ సంబరాలు చేస్తున్న సందర్భంగా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలా బతుకమ్మ పండుగలు తిరిగి చూడడం జరిగింది.